ఇప్పుడు ఎవరు వచ్చినా అల్లా గిన్నెలో అన్నం వండినట్టు పాపం ఫస్ట్ మర్చిపోయి దాంట్లో పోసింది. ఇప్పుడు మళ్ళీ మేము వచ్చిన వాళ్ళు గుర్తొచ్చి మళ్ళీ పెద్ద దాంట్లో పోతుంది ఫ్రెండ్స్. పాపం పొరపాటు నీళ్ళు తీసుకుంటూ వచ్చాడు, కూర్చునేసరికి ఓ మా తోడు పళ్ళు వాళ్ళ పిల్లలు కూడా ఉన్నారు కదా అని అనుకొని దాంట్లో పోతుంది, అది లేకపోతే మర్చిపోయింది. Hi friends, welcome back to our channel smiley Suma Das. ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తున్నాం తెలుసా ఫ్రెండ్స్?
విజయవాడకి.
ఎల్లుండి మా మరిది భజన ఉంటే మామూలుగా రేపు వెళ్ళాల్సింది, తనకు చెప్పకుండా ఈరోజు వెళ్తున్నాం.
సర్ప్రైజ్.
సర్ప్రైజ్ గట్టి చెప్పు.
సర్ప్రైజ్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్.
ఇప్పుడు మమ్మల్ని చూసి మా తోడుకోళ్ళు ఏం చేసిద్దో చూద్దాం. ఇక్కడ మాయమయ్యి అక్కడ తేలుతాం.
బాయ్.
ఫ్రెండ్స్ చూడండి, లోపలికి వెళ్ళి చూపిస్తా.
పిల్లల్ని వేస్తా వాడు కొట్టకూడదు తిట్టకూడదు అని తీయండి వీడియో. నువ్వు అసలు సుమా కదా పేరు?
అవును.
ఆ? ఎలా మెయింటైన్ చేస్తున్నావు అంత సన్నగా ఎప్పుడు?
కనబడ్డావు.
అంటే నాకు ఒళ్ళు రాదు. ఏయ్, దొంగ మొక్క. అడ చూడు. చూడండి ఫ్రెండ్స్, మా తోడుకోళ్ళు ఏం చేస్తుందో.
అట్లా అట్లా అట్లా.
చూడండి ఫ్రెండ్స్, సర్ప్రైజ్ అయ్యిద్ది అనుకుంటే ఆ ఇంటి ముందు లెమ్మటే చెప్పారు ఫ్రెండ్స్, చుట్టాలు వస్తున్నారు అని. అయిపోయా. లైట్ ఇవే కనీసం.
ఆగు, ఆగు, ఆగు.
అబ్బో, ఇది చూడండి ఫ్రెండ్స్, బారకష్ట ఆడటానికి.
చెస్.
బారకష్ట ఆడుతున్నారు మీరు.
చెస్.
అది చూడు, వాడు చూడు.
ఎవరంట ఎవరంట?
మంచం ఆడదామా? బా, పైకి ఎక్కు.
స్వామి నువ్వు పైకి ఎక్కొచ్చా స్వామి? చూసారా ఫ్రెండ్స్, రాగానే నా కొడుకు నా చిన్న కొడుకు ఇద్దరు కలిసి ఏం ఆడుతున్నారు. రా హాయ్ చెప్పండి ఇద్దరు.
హాయ్, నమస్తే.
నమస్తే ఎందుకులే, హాయ్ చెప్పు సార్.
నమస్తే అంట.
ఏడ చూడు స్వామి శరణం, స్వామి మాల వేసుకుంది మా అమ్మ. చూడండి ఫ్రెండ్స్, నిన్న మా అమ్మాయి క్రిస్మస్ పండగకి వెళ్ళిందంట, అవి చూపిస్తుంది నాకు.
హనీ నల్లగా.
ఆహా.
హనీ
నీకు నల్లగా అయిందమ్మా మా నువ్వు తెల్లగా వచ్చినవులే.
నిజంగా నల్లగా చేసిన పాప.
నేను నల్లగా చేశానంటే అసలు మరీ కామెడీ.
తెల్లగా ఉన్న పిల్లని.
ఇప్పుడు ఎవరు వచ్చినా అల్లా గిన్నెలో అన్నం వండినట్టు పాపం ఫస్ట్ మర్చిపోయి దాంట్లో పోసింది. ఇప్పుడు మళ్ళీ మేము వచ్చిన వాళ్ళు గుర్తొచ్చి మళ్ళీ పెద్ద దాంట్లో పోతుంది ఫ్రెండ్స్. పాపం పొరపాటు అయిపోయింది అనమాట. ఎందుకు ఆమె చపాతీలు చేస్తుందంటే మా స్వామి టిఫినే కదా స్వామి నైట్ పూట తినేది, అందుకని అంతే కదా. చూడండి ఏం చదువుతుంది అంటది, కానీ ఫస్ట్ ఏది ఆ గిన్నె ఏది? ఆ గిన్నెలో పోసింది ఫ్రెండ్స్. ఈ గిన్నెలో ఎంతమంది, మేము ఒక ముగ్గురం, వాళ్ళు ఒక నలుగురు, ఏడుగురికి ఏ రకంగా చేద్దామని ఈ గిన్నెలో పోసింది. తర్వాత నేను ఈడ తీసుకుంటూ వచ్చాడు, కూర్చునేసరికి ఓ మా తోడు పళ్ళు వాళ్ళ పిల్లలు కూడా ఉన్నారు కదా అని అనుకొని దాంట్లో పోతుంది, అది లేకపోతే మర్చిపోయింది.
కాదు, అన్నం కొంచెం వండుతామని అనుకున్నా, మళ్ళీ అన్నం ఎందుకు, అందరు చపాతీ తింటారుగా.
అసలు చూడండి కామెడీ అది
అది కాదు ఫ్రెండ్స్, ఫస్ట్ అన్నం అయితే వండుదాం అనుకున్నాను కొంచెం స్వాములకి చేసి, ఆ తర్వాత మళ్ళీ పిల్లలు కదా అన్నం తినరు, అదే చపాతీలు అనుకో తింటారని చపాతీ పిండి మరింతగా అది దానికంటే కవర్ చేస్తుంది, తను కవర్ చేస్తుంది.
ఏదో చెబుతుంది. Covering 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 covering. ఇగో స్వామి ఏ శరణం చెప్పాను. మా స్వామి భలే ఉంది కదా స్వామి. ఫ్రెండ్స్ కూడా స్వామి అనాల్సి వస్తుంది. ఇంకా స్వాముల కోసం మా అందరి కోసం మేమైతే టిఫిన్ చేస్తుంటే వంట రూమ్లో ఇక్కడైతే మా మరిది అయితే పూజ అయితే చేస్తుండు. పిల్లలందరూ కూడా స్నానం చేసి పూజ దగ్గర అయితే నిలబడ్డారనమాట. ఆరతంతా అయిపోయింది. ఇంకా చపాతీలోకి కర్రీ అయితే చేస్తుంది తను. టమాటా ఉల్లిపాయ కర్రీ అయితే చేస్తుంది. రెండో పక్క కూడా పెండింగ్ కూడా పెట్టిందనమాట చపాతీకి కాల్చడానికి. ఒక పక్క చేసుకుంటూ ఒక పక్క కాల్చడానికి. ఫస్ట్ అయితే స్వాములకి తనే చేస్తుంది అనమాట. నేనైతే హెల్ప్ ఏం చేయట్లేదు, ఎందుకంటే స్వాములకు కదా కర్రీ ఏదైనా సరే మనం తల స్నానం చేయకుండా చేయకూడదు అనమాట. అందుకని చెప్పేసి నేనైతే ఏం హెల్ప్ చేయట్లేదు. ఫస్ట్ స్వాముల వరకు అయితే చపాతీలు కాలుస్తుంది, కర్రీ అయితే తనే చేయాలన్నమాట. ఈ స్వాముల వరకు తను చేస్తుంది, మిగిలిన వాళ్ళకి నేనైతే చపాతీ చేస్తుంటే తను కాల్చిందనమాట. నేను చపాతీ చేస్తుంటే నిజంగా పిల్లలందరూ కూడా నా చుట్టే కూర్చొని చేస్తున్నారనమాట. ఎందుకంటే వాళ్ళ అమ్మ దగ్గర ఎప్పుడు హెల్ప్ చేయరు, నేనంటే కొత్తగా వచ్చాను కదా ఈరోజు, అందుకని చెప్పేసి నా చుట్టే ఉన్నారనమాట. ఎన్ని రోజులైందో ఊరికి రాక, అంటే అమ్మాయి వాళ్ళ ఊరికి తక్కువ అనమాట. ఇటు మనకి పెద్ద పని ఉండదు, అందుకని చెప్పేసి ప్రత్యేకంగా అమ్మాయి వాళ్ళ ఇంటికి రావాలి అనుకుని రావటమే, లేకపోతే మనకి పని ఉండదు కదా. వాళ్ళు ఏదో పని మీద గుంటూరు వచ్చి మన ఇంటికి వస్తారు. ఈ మధ్య అది కూడా రావట్లేదు అనమాట, ఏం పని లేక. ఇప్పుడు చాలా అంటే 2 సంవత్సరాలు అయింది అమ్మాయి వాళ్ళ ఇంటికి వచ్చి, ఈ సంవత్సరం వచ్చామన్నమాట. నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది తనైతే మేము వచ్చేసరికి. మేమైతే ఈ రోజు వచ్చాం, రేపు మా అత్త మా మామ మా మరుదులు వాళ్ళు వస్తారనమాట రేపు వచ్చేసి. ఈరోజు మేము ముందే వచ్చాం, దగ్గరే కాబట్టి గుంటూరు నుంచి. తను రమ్మంది 2 రోజుల ముందే, అందుకే వచ్చేసారనమాట. దాని కూడా ఎప్పుడు ఉండే పనులే కదా ఫ్రెండ్స్, ఎప్పుడు ఉండే పనులు ఎప్పుడు ఉండే మిషనే కదా అని చెప్పేసి కొంచెం రెస్ట్ దొరికిద్దని వచ్చేసారనమాట. కూర చేయటం అయితే అయిపోయింది. పిల్లలైతే నేను చపాతీ చేస్తుంటే చూడండి ఎంత గోల చేస్తున్నారో. ఫస్ట్ తానే చేసుకుందిలేండి, ఎందుకంటే స్వాముల వరకు. తర్వాత మేము చేస్తుంటే నిజంగా మా పిల్లలు చూడండి, వాళ్ళు నేను చేస్తాను నేను చేస్తానని కొంచెం గోల చేశారనమాట. అక్కడ కొంచెం కామెడీగా మాట్లాడుకున్నాం. మేము మామూలుగా గంటలు గంటలు ఫోన్ మాట్లాడుకుంటామండి. ఇంకా ఇలాగ వచ్చినప్పుడైతే ఇంకా మాట్లాడుకుంటూనే ఉంటాం అనమాట. ఏదో ఒకటి మాట్లాడుకుంటూ పని చేసుకొని మొత్తం చపాతీలన్నీ అయితే కాల్చేసింది అనమాట తను. నేనైతే చేస్తుంటే తను కాలుస్తుంది. ఫస్ట్ స్వాములు చేశాక మిగిలిన నేను పిల్లలు ఒకరి తర్వాత ఒకరు మార్చుకొని మార్చుకొని వచ్చారులేండి, మేము చేస్తాం మేము చేస్తాం గోల. అక్కడ కొంచెం లేట్ అయిపోయింది. చపాతీ చేద్దామా?
ఇక్కడ మా పిన్నమ్మ ఏంటో చేస్తుంది ఫ్రెండ్స్.
మా
నూనె అంతా కింద పడింది.
ఓ షిట్, డామ్ it.
పడితే పడిందిలే.
ఎక్కువ.
చూడండి ఫ్రెండ్స్, మేము అందరం కలిసి చపాతీలు చేస్తున్నాం. ఈ చపాతీలు ఎంతమంది కలిసి చేస్తున్న చపాతీలు ఏమైతే ఏమో మరి, ఏమైతే చపాతీలు చేయటమేమో,
చూడు.
చపాతీలు చేయటమేమో కానీ డ్రెస్ అంతా పోసుకుంటుంది. మీరు మాత్రం ట్రై చేయమాకండి ఇలాంటి ఒక ఇంతమైన వంటకాన్ని. అటు చూసి చెప్పు, చేయమాకండి అని.
చేయమాకండి ఎవరు చేస్తే అది నిప్పులు అంటుకోపోతాయి.
ఇల్లంతా పిల్లలతోటి ఒకటే గోల అనమాట. మామూలుగా నేను అల్లరిగా ఉంటాను, అలాంటిది ఇంకా పిల్లలు అందరం కలిసి నిజంగా గోల గోలగా అయితే ఇల్లంతా సందడిగా అయితే ఉంది. వాళ్ళు ఇంకా చపాతీ తినేసి వాళ్ళైతే పడుకున్నారనమాట. నేను మా తోడుకోళ్ళు అయితే ఎప్పుడుకో కదా కలిసేది, రోజు ఫోన్ మాట్లాడుకుంటున్నా కానీ ఎదురుగా కూర్చొని మాట్లాడుకునేది ఎప్పుడుకో కదా అని చెప్పేసి ఇద్దరం కూర్చొని మాట్లాడుకుంటూ టైం అయితే లేకుండా 11 అయిందనమాట మేము పడుకునేసరికి. చపాతీలోకి ఉదయం చేసిన మెంతికూర పప్పును అలాగే చట్నీ చేసిన అనమాట. ఏదో టమాటా పచ్చిమిరపకాయల చట్నీ నాకు బాగా ఇష్టం, ఆ రెండు వేసుకొని అలాగే టమాటా కర్రీ కూడా చేసింది కదా, అది కూడా వేసుకొని మూడు కలుపుకొని తినుకుంటూ ఇద్దరం మాట్లాడుకుంటూ సరదాగా అయితే ఆ రోజైతే అలా గడిచిపోయిందనమాట. నెక్స్ట్ అంటే ఇది గురువారం రోజు బ్లాగ్ అనమాట. గురువారం రోజు మేము వచ్చామన్నమాట. శుక్రవారం రోజు శనివారం రోజు ఎలా ఉండిద్దో అంటే 2 రోజులు వాళ్ళ ఇంట్లో అయితే ఉంటాం. నేను 2 రోజులు వీడియో అయితే పెడతాను, చూడండి. ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా తోడుకోడలు కూడా ఛానల్ ఉంది, ఛానల్ పేరు వచ్చేసి అనూష రావుల. తన ఛానల్ కూడా చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందనేది కామెంట్ చేయండి వీడియోలు, ఓకేనా? ఇంకా 3-4 రోజులు వీడియోస్ అయితే ఇక్కడి నుంచే వస్తాయి అనమాట మా తోడుకోళ్ళ ఇంట్లో నుంచి. ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్.